మావోయిస్టులకు వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో శాంతి స్తూపం వెలిసింది. జీకే వీధి మండలం దుప్పులవాడలో మావోయిస్టులు వద్దు, గిరిజనుల అభివృద్ధి ముద్దు అంటూ దుప్పులవాడతో పాటు చుట్టుపక్కల గ్రామాల గిరిజనులందరూ కలిసి శాంతి స్తూపం నిర్మించుకున్నారు. ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టులు అమాయకులైన గిరిజనులు ప్రాణాలు తీస్తారని, మావోయిస్టుల వలన గిరిజన ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదని, ఇప్పటికైనా మావోయిస్టుల జనజీవన స్రవంతిలో కలవాలని, గిరిజన ప్రాంత అభివృద్ధికి సహాయపడాలని కొమ్ములవాడ, బందవీధి, గొర్రిలోవ, దుప్పులవాడ, రహస్యగూడ, కొత్తపాకల తదితర గ్రామాల గిరిజనులు కోరారు.
మావోయిస్టులు వద్దు, మావోయిస్టులు వద్దు, కావాలి, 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 కావాలి. మావోయిస్టులు వద్దు, మావోయిస్టులు వద్దు, కావాలి, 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 కావాలి. మావోయిస్టులు వద్దు, మావోయిస్టులు వద్దు, మావోయిస్టులు వద్దు, కావాలి, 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 కావాలి. మావోయిస్టులు వద్దు, మావోయిస్టులు వద్దు.